ఇక్కడ చూడండి, ఇక్కడ ఈవిడ పడుకొని క్లాస్ వింటుంది, అలాంటి పనులు చేయొద్దు. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఒక టేబుల్ లాంటిది వేసుకొని క్లియర్గా ఒక పద్ధతిగా ప్రొఫెషనల్గా వింటుంది, అలా వినాలి. అంతేగాని మనం క్లియర్గా అంతేగాని ఒళ్ళో పెట్టుకొని కంప్యూటరు ఏదో అట్లా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. ఇవన్నీ అలానే చూపిస్తున్నాయి చూడండి, ఏదో ఆడుకున్నట్టుగా అట్లా కాకుండా ఒక పద్ధతిగా ఒక టేబుల్ ముందు ఒక చైర్ వేసుకొని దానికి ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ ప్లగ్ దగ్గరగా వండుకుంటూ ఒక ప్రొఫెషనల్గా వినేటటువంటి ప్రయత్నం చేయాలి. ఓకే, ఇది నెక్స్ట్. మీరు ఆన్లైన్ పాఠం వినేటప్పుడు తరగతి గదిలో ఉన్నట్టు ఉండాలి. కొంతమంది ఆన్లైన్ పాఠాలు ఇట్లా పడుకొని వినడము, నడుస్తూ వినడము, కిచెన్లోకి వెళ్ళి వినడము, ఇంకో దగ్గరికి వెళ్ళి వినడము, ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ వినడము, తింటూ, నేను చాలాసార్లు చూశానండి, తింటూ ఆన్లైన్ క్లాస్ వినడము, మీ వీడియో ఆఫ్ చేసుకోవడము, ఇలాంటివి ఏవి చేయొద్దు. మీరు లైవ్ క్లాస్ విన్నట్టయితే వీడియో ఆన్లోనే ఉండాలి. మీరు క్వశ్చన్స్ అడిగేటప్పుడు క్వశ్చన్ రైజ్ చేసి అడగండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా మీరు తింటూ, బయటికి వెళ్తూ, నడుస్తూ, బెడ్ మీద పడుకొని ఇంకోలా ఇంకోలా అస్సలు వినొద్దండి. తరగతి గదిలో ఎలా ఉంటారో సిన్సియర్గా, పర్ఫెక్ట్గా టీచర్ మీ ముందున్నట్టు ఊహించుకోండి. టీచర్ మీకు ఉండి పాఠం చెప్తున్నట్టు అనుకోండి, అంతే పర్ఫెక్ట్గా ఉండాలి. సరిగా కూర్చొని వినండి, అంటే అటెన్షన్గా ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక టేబుల్, దానికి కుర్చీ, దాని మీద మీ వస్తువులు, పక్కన నోట్సు, దానికి సంబంధించినటువంటి ఇతర ఏమైనా ఉంటే పక్కన పెట్టుకోవాలి. టీచర్ ఏదైనా లైవ్ పాఠం అయితే ఏదైనా అడిగితే వెంటనే చూపించేటట్టు ఉండాలి. కొన్ని పాఠశాలలు అయితే డ్రెస్ వేసుకొని కూర్చోమంటున్నారండి, ఎందుకంటే ఆ డిసిప్లిన్, ఆ పద్ధతి అలవాటు కావడానికి. ఎస్, మీరు కూడా అలా ఒక పద్ధతిగా, ఒక ప్రొఫెషనల్గా క్లాసులో, కాలేజీలో ఉన్నట్టుగా కూర్చొని ఉండండి. అప్పుడు మీకు పాఠం బాగా అర్థమవుతుంది, మీరు సీరియస్గా ఉంటారు.